హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హిమాలయ పర్వతాలకు సంబంధించిన అంశాల గురించి డిస్కషన్ చేస్తాం. జనరల్గా హిమాలయ పర్వతాలు వచ్చేసి భారతదేశానికి ఉత్తర భాగంలో విస్తరించి ఉన్నాయనే విషయాన్ని మీతోటి నేను ఆల్రెడీ చెప్పాను. ఉత్తర భాగంలో వచ్చేసి ప్రధానంగా from west to north east అంటే పశ్చిమం నుంచి ఈశాన్యం వైపుకు విస్తరించి ఉన్న హిమాలయాలు. ఈ యొక్క హిమాలయన్ మౌంటైన్స్కి సంబంధించిన విషయాలు చూడండి. One is Himalayan mountains, Himalaya పర్వతాలు. ఈ యొక్క హిమాలయ పర్వతాలు ముఖ్యంగా ఏ ఖండంలో ఉన్నాయంటే ఏషియన్ కాంటినెంట్, ఆసియా ఖండంలో విస్తరించి ఉన్నాయి హిమాలయన్ మౌంటైన్స్ అనేవి. ఎక్కడ ఉన్నాయండి ఇవి? Himalayan mountains Asian continent, Asia ఖండంలో విస్తరించి ఉన్నాయి హిమాలయాలు. ఈ యొక్క హిమాలయాలు వచ్చేసి ఎక్కువ భూభాగాన్ని ఆక్రమించాయి. తర్వాత ఎత్తైన పర్వత శిఖరాలు, ఎత్తైన ప్రాంతాన్ని ఎత్తైన శిఖరాలు ఉన్నాయి. రెండవది ఏంటంటే ఎక్కువ భూభాగాన్ని ఆక్రమించాయి. అందువలనే ఈ యొక్క ఆసియా ఖండంలో ఉన్నాయి కదా, పర్టికులర్గా చెప్పాలంటే ఎక్కడున్నాయి ఇవి? ఏషియన్ కాంటినెంట్ ఆసియా ఖండంలో ఉన్నాయి. ఆసియా ఖండంలో ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఆసియా ఖండాన్ని ఏమంటే అనేక రకాలైన పర్వత శ్రేణులు ఉన్నాయి ఏషియన్ కాంటినెంట్లోని. హిమాలయాలు ఉన్నాయి, కారకోరం పర్వత శ్రేణులు ఉన్నాయి, జస్కర్ పర్వత శ్రేణిది, కైలాస్ రేంజ్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్గా ఉన్నాయి. కాబట్టి ఆసియా ఖండాన్ని ఏమంటారంటే మౌంటైన్ కాంటినెంట్ అని, పర్వతాల ఖండం అని పిలుస్తారండి. ఏమంటారు దీన్ని? Mountain continent. Mountain continent అంటే పర్వతాల ఖండం అని అర్థం. మౌంటైన్ కాంటినెంట్ అంటే పర్వతాల ఖండం అంటారు. కాబట్టి క్రింది వాటిలో ఏ ఖండాన్ని పర్వతాల ఖండము, మౌంటైన్ కాంటినెంట్ అని పిలుస్తారంటే ఆసియా ఖండాన్ని మౌంటైన్ కాంటినెంట్ అని పిలుస్తారు. ఓకే, ఇది ఇలా విషయాలుంటే మరి ఈ యొక్క ఆసియా ఖండంలో ఉన్న ఈ యొక్క హిమాలయాలకు సంబంధించిన విషయాలు వచ్చేసి ఏంటంటే ప్రధానంగా మనం డిస్కషన్ చేయాల్సిన అంశం ఏంటంటే ఇప్పుడు చూడండి, ఒకటి ఈ యొక్క హిమాలయాలు అనేవి ఎంత భూభాగాన్ని ఆక్రమించాయి అంటే 5 lakhs, 5 లక్షల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించాయండి. ఇప్పుడు మీతో ఏమన్నాను నేను? ఎక్కువ భూభాగాన్ని ఆక్రమిస్తాయి అని చెప్పాను. ఎక్కువ భూభాగాన్ని ఆక్రమించాయి అన్నాను. కాబట్టి ఎక్కువ భూభాగాన్ని ఆక్రమించాయి. ఎంత భూభాగాన్ని ఆక్రమించాయి అంటే 5 lakhs square kilometres, 5 లక్షల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించాయి. మరి అదేవిధంగా 2400 కిలోమీటర్స్, 2400 కిలోమీటర్ల పొడవున విస్తరించి ఉన్నాయి. 2400 కిలోమీటర్స్, 2400 కిలోమీటర్ల పొడవున 5 లక్షల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించాయి ఈ యొక్క హిమాలయాలు. కాబట్టి 5 lakhs square kilometres ఆక్రమించాయి. మరి ఎంత పొడవున అంటే 2400 కిలోమీటర్స్ పొడవున విస్తరించున్న హిమాలయాలు. హిమాలయాలను ఏమంటారంటే మళ్ళీ ముఖ్యంగా ఆసియా ఖండాన్ని మౌంటైన్ కాంటినెంట్ అని కూడా అంటారు. అది విషయం. మరి ఈ యొక్క హిమాలయాలకు సంబంధించి ఇంకొకటి ఏంటంటే హిమాలయాలను అతి తరుణ ముడత పర్వతాలు ఆర్ నవీన ముడత పర్వతాలు అంటారండి. అతి తరుణ ముడత పర్వతాలు ఆర్ నవీన ముడత పర్వతాలు అని పిలుస్తారు. ఏమంటారండి? అతి తరుణ ముడత పర్వతాలు ఆర్ నవీన ముడత పర్వతాలు అని పిలుస్తారు. అతి తరుణం అంటే ఏంటంటే వయసులో మంచి యంగ్ ఫోల్డెడ్ మౌంటైన్స్ అంటారు ఇంగ్లీష్లో, యంగ్ ఫోల్డెడ్ మౌంటైన్స్ అంటారు. అతి తరుణ ముడత పర్వతాలు ఆర్ నవీన ముడత పర్వతాలు ఎందుకు అలా పిలవాల్సి వచ్చింది అన్నప్పుడు మరి ఇప్పుడు చూడండి, ముడత పర్వతాలు వచ్చేసి ఎలా ఉంటాయంటే ఇలా ముడత ఆకారంలో ఉంటాయి, అంటే చాప ఆకారంలో ఉంటాయి. ఇలా చాప ఆకారంలో ఉన్న వాటిని ముడత పర్వతాలని ఫోల్డెడ్ మౌంటైన్స్ అంటారు. కాబట్టి ముడత ఆకారంలో ఆర్ చాప ఆకారంలో ఈ యొక్క హిమాలయాలు విస్తరించి ఉన్నాయి. వీటిని ఏమంటారంటే ముడత పర్వతాలే కానీ చివరగా ఏర్పడ్డాయి కాబట్టి వీటిని అతి తరుణ ఆర్ నవీన ముడత పర్వతాలు అని పిలుస్తారు. అతి తరుణ ఆర్ నవీన ముడత పర్వతాలు అని పిలుస్తారు. ఇప్పుడు చూడండి, అతి తరుణ ఆర్ నవీన ముడత పర్వతాలు అంటున్నాం, అతి తరుణ ఆర్ నవీన ముడత పర్వతాలు అంటున్నాం. సార్ ఎందుకు అలా అన్నారంటే ఇవి చివరిగా ఏర్పడ్డాయి. మరి చివరిగా ఏర్పడ్డాయి అంటున్నారు అంటే వీటికన్నా ఇంకా ముడత పర్వతాలు ఉన్నాయంటే ఎస్. ఇక్కడ చూడండి మీరు, ఒకటి నార్త్ అమెరికా ఉంది, ఉత్తర అమెరికా ఖండం. ఉత్తర అమెరికాల ఖండంలో ఉన్న ముడత పర్వతాలను ఏమంటారంటే రాకీ పర్వతాలు అంటారండి. రాకీ మౌంటైన్స్, రాకీ పర్వతాలు, ఇవి ముడత పర్వతాలే, రాకీ పర్వతాలు. నెంబర్ 2 సౌత్ అమెరికా, దక్షిణ అమెరికా ఖండం. దక్షిణ అమెరికా ఖండంలో ఉన్న పర్వతాలను ఏమంటారంటే యాండీస్ పర్వతాలు అంటారు. యాండీస్ పర్వతాలు కూడా ముడత పర్వతాలే అండి. యాండీస్ మౌంటైన్స్ కూడా ముడత పర్వతాలే. నెక్స్ట్ వన్ ఆఫ్రికా. ఆఫ్రికాలో అట్లాస్ పర్వతాలు, అట్లాస్ మౌంటైన్స్ అని. ఏంటండి ఇవి? అట్లాస్ పర్వతాలు. అదేవిధంగా ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియాలో great dividing ranges, great dividing ranges, great dividing ranges, great dividing పర్వత శ్రేణి. తర్వాత యూరప్, యూరోపియన్ కాంటినెంట్ ఉంది. యూరప్లో వచ్చేసి ఆల్ప్స్ పర్వతాలు మరియు యూరల్ మౌంటైన్స్, ఆల్ప్స్ పర్వతాలు మరియు యూరల్ మౌంటైన్స్. ఇలా పర్వత శ్రేణులు అన్నీ ఉన్నాయి కదండి. నార్త్ అమెరికాలో రాకీ పర్వత శ్రేణులు, సౌత్ అమెరికాలో వచ్చేసి ఆండీస్ పర్వతాలు, ఆఫ్రికాలో వచ్చేసి అట్లాస్ పర్వతాలు, ఆస్ట్రేలియాలో గ్రేట్ డివైడింగ్ రేంజెస్, యూరోపియన్ కాంటినెంట్లో ఆల్ప్స్ పర్వతాలు ఆరు యూరల్ పర్వతాలు. ఇవన్నీ కూడా ముడత పర్వతాలే, ఇవన్నీ కూడా ముడత పర్వతాలే.
వీటన్నింటికంటే చివరగా ఏం ఏర్పడ్డాయంటే హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. కాబట్టి హిమాలయ పర్వతాలను ఏమంటారంటే అతి తరుణ ముడత పర్వతాలు ఆర్ నవీన ముడత పర్వతాలు అంటారు. అంటే చివరగా ఏర్పడ్డాయి. అంటే వీటికన్నా ఏర్పడిన ముడత పర్వతాలు ముందుగా ఏమి ఏర్పడ్డాయి? రాకీ పర్వతాలు నార్త్ అమెరికా, ఆండీస్ పర్వతాలు సౌత్ అమెరికా, అట్లాస్ పర్వతాలు Africa, next one great dividing ranges Australia, Alps మరియు యూరల్ పర్వతాలు యూరోపియన్ కాంటినెంట్. ఇవి ఏర్పడిన తర్వాత చివరగా హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. కాబట్టి హిమాలయ పర్వతాలను ఏమంటారంటే అతి తరుణ ముడత పర్వతాలు ఆర్ నవీన ముడత పర్వతాలు అని పిలుస్తారన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఓకేనండి. ఎంత భూభాగాన్ని ఆక్రమించాయండి హిమాలయాలు? 5 లక్షల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించాయి. ఎంత పొడవున విస్తరించి ఉన్నాయంటే 2400 కిలోమీటర్ల పొడవున విస్తరించి ఉన్నాయి. ఓకేనా? ఇవి ఏ ఆకారంలో ఉన్నాయి అంటే జనరల్గా హిమాలయన్ మౌంటైన్స్ అనేవి హిమాలయ పర్వతాలు అర్ధచంద్రాకారంలో, ఇలా అర్ధచంద్రాకారంలో ఆరు కొడవలి ఆకారంలో అండి, అర్ధచంద్రాకారం ఆరు కొడవలి ఆకారంలో విస్తరించి ఉన్నాయి. అర్ధచంద్రాకారం, అర్ధచంద్రాకారంలో ఆరు కొడవలి ఆకారంలో విస్తరించి ఉన్న పర్వత శ్రేణులే హిమాలయన్ మౌంటైన్స్. అర్ధచంద్రాకారంలో ఆరు కొడవలి ఆకారంలో విస్తరించి ఉన్నాయి. అర్ధచంద్రాకారం ఆరు కొడవలి ఆకారంలో విస్తరించి ఉన్నాయన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవే కాకుండా మనం ఇంకా ఏం చెప్పుకోవచ్చు అంటే ఈ యొక్క హిమాలయ పర్వతాలను మళ్ళీ ఎత్తును బట్టి, ఈ యొక్క ఎత్తును బట్టి ఎలా వర్గీకరిస్తారు అనే దానిపై యాజ్ పర్ ఆల్టిట్యూడ్, ఎత్తును బట్టి వచ్చేసి ఎత్తును బట్టి హిమాలయాలను మళ్ళీ ఎన్ని రకములుగా వర్గీకరించవచ్చు అంటే ఎత్తును బట్టి 4 రకములుగా వర్గీకరించవచ్చు, 4 కేటగిరీస్. ఎత్తును బట్టి హిమాలయాలు ఎన్ని రకాలండి? 4 రకాలు, 4 కేటగిరీస్గా డివైడ్ చేస్తారు. ఎత్తును బట్టి 4 రకాలు. మరి ఏంటి సార్ 4 రకాలు అన్నప్పుడు ఒకటి మనం ఫస్ట్ వచ్చేసి ఏం చెప్పుకోవచ్చు అంటే వన్ is ఎత్తును బట్టి వచ్చేసి ముఖ్యంగా వన్ is ఎత్తును బట్టి ఒకటి ట్రాన్స్ హిమాలయ మండలం అంటారు. ఏ మండలం అండి? ట్రాన్స్ హిమాలయ మండలం అని one is trans Himalayan zone అంటారు. వన్ is ట్రాన్స్ హిమాలయ మండలం. నెంబర్ 2 రెండవది ట్రాన్స్ హిమాలయ మండలం తర్వాత ట్రాన్స్ హిమాలయన్ జోన్ రెండవది హిమాద్రి అంటారండి, హిమాద్రి. మరి థర్డ్ వన్ వచ్చేసి హిమాచల్ అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటండి? హిమాచల్. Third one Himachal.
కాబట్టి హిమాచల్ పర్వత శ్రేణి, one is Himadri, Himachal and fourth one వచ్చేసి ఏంటంటే శివాలిక్ అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. శివాలిక్ ఏంటంటే ఫోర్త్ వన్ శివాలిక్ పర్వత శ్రేణి, శివాలిక్ మౌంటైన్ రేంజెస్, శివాలిక్ పర్వత శ్రేణి. కాబట్టి ఎత్తును బట్టి, అంటే భూస్వరూపాల యొక్క ఎత్తును బట్టి హిమాలయాలను ఎన్ని రకములుగా వర్గీకరించారంటే 4 రకములుగా వర్గీకరించారు. అవి వచ్చేసి ఒకటి ట్రాన్స్ హిమాలయ మండలమని, రెండవది హిమాద్రి అని, మూడవది హిమాచల్ అని, నాలుగవది శివాలిక్ అని, ఇలా 4 కేటగిరీస్గా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి ట్రాన్స్ హిమాలయ మండలం, రెండవది హిమాద్రి అన్నం, మూడవది హిమాచల్ అన్నం, నాలుగవది శివాలిక్ అన్నం. ఇప్పుడు చూడండి, ఈ యొక్క ట్రాన్స్ హిమాలయ మండలంలో భాగంగా వేటిని పరిగణిస్తారు అని రేపు మీకు క్వశ్చన్ అడుగుతాడు. ట్రాన్స్ హిమాలయ మండలమునకు చెందిన భాగాలేవి? Which of the following land forms as a part of trans Himalayan zone? అంటే ట్రాన్స్ హిమాలయ మండలంలో భాగంగా ఉన్న భూస్వరూపాలు ఏంటి అన్నప్పుడు మనం ట్రాన్స్ హిమాలయ మండలంలో భాగంగా ప్రధానంగా ఏమేమి ఉన్నాయి సార్ అంటే, ఒకటి వచ్చేసి one is Karakoram mountain ranges, Karakoram పర్వత శ్రేణి, వన్ is Karakoram. రెండవది జస్కర్ పర్వత శ్రేణి, జస్కర్ రేంజ్, జస్కర్ పర్వత శ్రేణి అని. Next one Kailasa mountain ranges, Kailash, Mount Kailash, Mount Kailash పర్వత శ్రేణి. అదేవిధంగా లడాక్, లడక్ ప్రాంతం. Next one Pamir or Ladakh, Pamir or Tibetan plateau, Pamir or Tibetan plateau ఇంకొకటి, Pamir or Tibetan plateau. Next one వచ్చేసి Pamir or Tibetan plateau, Ladakh, Kailash, Zanskar, Karakoram. ఇవన్నీ కూడా దేనిలో భాగాలు సార్? ఇవన్నీ కూడా ట్రాన్స్ హిమాలయం అంటే సియాచిన్, సియాచిన్ వంటివన్నీ కూడా, సియాచిన్ ఇవన్నీ కూడా దేనిలో భాగంగా పరిగణిస్తారంటే these are as a part of trans Himalayan zone. Trans Himalaya మండలంలో భాగంగా వేటిని పరిగణిస్తారు అంటే కారకోరం పర్వత శ్రేణి, Zanskar range, Kailasa range, Ladakh, Pamir or Tibetan plateau and also Siachen. ఇవన్నీ కూడా ట్రాన్స్ హిమాలయ మండలంలో భాగంగా పరిగణించడం జరుగుతుంది. ఓకేనా అండి? ఒకటి ఫస్ట్ వన్ కారకోరం అన్నాం. ఈ యొక్క కారకోరం అంటే ఏంటి, దీనికి సంబంధించిన విషయాలు చూడండి. కారకోరం అనగానే మీరు ఒక్కటే ఒక విషయం గుర్తుంచుకోవాలండి. కారకోరం అంటున్నాం. ఫస్ట్ వన్ కారకోరం గురించి మీతో డిస్కషన్ చేస్తాను. కారకోరంను ఇది జనరల్గా కారకోరం పర్వత శ్రేణిని సంస్కృత భాషలో ఏమంటారంటే కృష్ణగిరి అంటారండి. ఏమంటారండి? కృష్ణగిరి అంటారు. సంస్కృత భాషలో కృష్ణగిరి అని పిలుస్తారు. కాబట్టి కారకోరం పర్వత శ్రేణిని సంస్కృత భాషలో ఏమని పిలుస్తారంటే కారకోరంను కృష్ణగిరి అంటారు. కృష్ణగిరి అంటారు. సార్ జనరల్గా ఈ యొక్క కారకోరం పర్వత శ్రేణి ఎలా విస్తరించి ఉంది అంటే బ్లాక్ గ్రావెల్ నల్ల రాతి చేత ఏర్పడి ఉందండి. బ్లాక్ గ్రావెల్ నల్ల రాతి చేత ఏర్పడి ఉంటుంది ఇక కారకోరం పర్వత శ్రేణి. అందువల్లనే సార్ జనరల్గా మీకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశం చేసేటప్పుడు ఏమంటాడంటే, కృష్ణుడు ప్రతిసారి ఉపదేశం చేస్తూనే ఉంటాడు. మరి అప్పుడు అర్జునుడు ఏమంటాడంటే, అసలు నువ్వెవరు, ఎందుకు ఇంతగా చెప్తున్నావు, నీ పరిస్థితి, నీ స్టేటస్ ఏంటి అని అడిగినప్పుడు, ఔన్నత్యంలో నేను హిమాలయములంతటి వాడిని అని చెప్తాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏమని చెప్తాడంటే, గొప్పతనంలో నేను హిమాలయములంతటి వాడినయ్యా అని చెప్తాడు. ఔన్నత్యము అంటే గొప్పతనము, కాబట్టి ఔన్నత్యంలో నేను హిమాలయములంతటి వాడిని. కాబట్టి ఈ యొక్క ట్రాన్స్ హిమాలయ మండలంలో భాగంగా ఈ యొక్క కారకోరం పర్వత శ్రేణి పరిగణిస్తారు. ఈ యొక్క కారకోరం పర్వత శ్రేణి సంస్కృత భాషలో ఏమంటారంటే కృష్ణగిరి అంటారన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏమంటారండి? కృష్ణగిరి అంటారు. ఇది పూర్తిగా బ్లాక్ గ్రావెల్ నల్ల రాతి చేత ఏర్పడి ఉంది. బ్లాక్ గ్రావెల్ నల్ల రాతి చేత ఏర్పడి ఉంది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. బ్లాక్ గ్రావెల్ నల్ల రాతి చేత ఏర్పడి ఉంది ఈ యొక్క కారకోరం పర్వత శ్రేణి. మరి ఈ యొక్క కారకోరం పర్వత శ్రేణిలో శిఖరం ఒక ఎత్తైన శిఖరం, మౌంటైన్ రేంజ్ అంటే ఎలా ఉంటుందండి? ఒకదానికొకటి అటాచ్మెంట్ ఉంటుంది, ఇలా ఉంటాయి పర్వత శ్రేణులు, ఓకేనా, ఇలా ఉంటాయి. కాబట్టి కారకోరం పర్వత శ్రేణిలో ఎత్తైన శిఖరం ఏది అంటే K2 Godwin Austin శిఖరం అండి. K2 Godwin Austen, K2 Godwin Austen శిఖరం అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. K2 Godwin Austen. ఈ K2 Godwin Austen శిఖరం అనేది ఎత్తైన శిఖరం అండి. K2 Godwin Austen అనేది. ఈ K2 Godwin Austen శిఖరం యొక్క హైట్ ఎంత అంటే 8611 మీటర్స్, 8611 మీటర్లు అండి. 8611 మీటర్స్, 8611 మీటర్లతో ఎత్తైన శిఖరం ఇది. ఇక్కడ మీకు క్వశ్చన్ ఏమి అడుగుతాడంటే, కారకోరం పర్వత శ్రేణిలో ఎత్తైన శిఖరం ఏది? K2 Godwin Austen శిఖరం. ఎంత హైట్ అంటే 8611 మీటర్స్. నెక్స్ట్ వన్, ఈ యొక్క కారకోరంలో ఉన్న ఈ యొక్క K2 Godwin Austen శిఖరం, దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే భారతదేశంలో ఎత్తైన శిఖరం, ప్రపంచంలో రెండవ అత్యంత ఎత్తు. It is the second highest elevation point in the world after Mount Everest.